నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే మా.
మేడం, చాలా ఎపిసోడ్స్ లో మీరు టెంపుల్స్ గురించి చెప్తూ ఉంటారు, బా బాగా వెళ్తారు కూడా కదా టెంపుల్స్ కి.
అవును. అవును. వెళ్తా.
అందున చెన్నైలో ఎన్ని కొన్ని వేల గుళ్ళు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అవును.
అవన్నీ కూడా చాలా మటుకు కూడా అన్ని పవర్ఫుల్ పవర్ఫుల్ టెంపుల్స్, అసలు తిరుగుండదు ఆ టెంపుల్ కి.
అవును.
అమ్మవారికి పట్టీలు ఇవ్వాలి అనే టెంపుల్ గురించి మనం చెప్పాం.
అవును.
అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో, మేము వెళ్తాం మేము వెళ్తాం అని.
<chuckles> నిజంగా.
నాదే బ్యాలెన్స్, నా కోరిక తీరిన వెంటనే ఖచ్చితంగా వెళ్ళాలి, నాకు గుర్తుంది హండ్రెడ్ పర్సెంట్.
వెళ్ళాలి. <chuckles> గుర్తుపెట్టుకోండి అయితే.
అమ్మో హండ్రెడ్ పర్సెంట్ నాకు గుర్తుంది.
ఓకే. <laughs> హ్మ్.
సో ఏంటి పట్టీలు సమర్పించే టెంపుల్ అనుకుంటే కనుక ఒకసారి red tv భక్తిలో తనుష్క మేడం వీడియోస్ ఒకసారి చూడండి, అందులో మీకు ప్లేలిస్ట్ లో చూడండి, ఆ వీడియో కూడా కనపడుతుంది. రైట్, ఇవాళ ఏదైనా మంచి పవర్ఫుల్ టెంపుల్ గురించి చెప్తారా?
ఓకే అమ్మా. తప్పకుండా. ఎందుకంటే ఇది నా ఎక్స్‌పీరియన్స్‌తో ఉన్న విషయం. అందుకే నేను చెప్పే కావాలి.
యా యా
అంటే జనులకు ఎప్పుడైనా కానీ మా ఒక లైఫ్‌లో ఎన్నో కష్టాలు పడి ఏం లేని వాళ్ళు కూడా ఒక కొన్ని టెంపుల్ వెళ్ళిన తర్వాత నుంచి చాలా మంచి పొజిషన్‌కి వెళ్ళిన వాళ్ళు చూసున్నాం.
యా
సో, అది అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకే అర్థం కాదు. ఇంత పెద్ద మిరాకిల్ మా లైఫ్‌లో జరిగిందని. యాక్చువల్‌గా చెన్నైలో ఆహ్, పారిస్ కార్నర్ దగ్గర కాళికాంబాల్ టెంపుల్ ఉంటుంది. స్వామివారి పేరు ఏందంటే కామధేనేశ్వరర్. అంటే కామధేషు. అంటే మనం చెప్తాం కదా! కామధేను ఎంత పెద్ద పవర్‌ఫుల్ అట్లా. కామధేను అంటే అష్టైశ్వర్యం.
అన్ని అన్ని ఇచ్చేస్తుంది కదా, ఈ కోరిక ఆ కోరిక కాదు, ఏది అడిగినా ఇస్తుంది కామధేను.
ఆ! అవునవును. ఆ! అట్లా. సో, ఆయన శివుడి నామం కూడా అలానే ఉంటుందన్నమాట. సో, అప్పుడు ఏమైతుందంటే ఆ టెంపుల్ వెళ్ళడం చాలా మంచిది. బట్ అది ఎట్లనంటే మనకు కంచిలో ఎట్లా అమ్మవారు కామాక్షి ఉంటుందో సేమ్ అలానే ఆ అమ్మవారు కూడా సేమ్ కామాక్షి రూపమే.
ఓకే.
ముందుగా శ్రీచక్రం ఉంటుంది. ఒకసారి ఏందంటే నేను చెన్నైలో ఉన్నప్పుడు అయిపోయింది ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. సో, అప్పుడు మా మాకు తెలిసిన మా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ ఆమె. ఆహ్, ఆమెకేందంటే ఆల్రెడీ వాళ్ళ హస్బెండ్‌కి హెల్త్ ఇష్యూ ఉన్న దాని వల్ల ఒక్కసారి ఆమె అమ్మవారికి మొక్కుందంట. సో, నేను టెంపుల్ వచ్చి అక్కడ కొంతమందికి అన్నదానం పెడతా అని చెప్పి.
ఓ
సో, అట్లా అన్నప్పుడు ఆహ్, నన్ను కూడా ఆమె పిలిచింది. అసలు టెంపుల్ వెళ్తున్నా మీరు వస్తారా అని అంటే, సరే మా వెళ్తాం అట్లా అని చెప్పాను. సో, నేను ఆమె ఇద్దరు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నాము. ఒక్కసారి అమ్మవారు చూడంగానే నాకు ఒక మంచి వైబ్రేషన్. సరే నేనేమనుకున్నా, సో అమ్మవారు ముందుగా ఫేస్ టు ఫేస్ చూసుకుంటూ ఒక టూ మినిట్స్, సో ఆ శ్రీచక్రం కూడా అమ్మవారు ముందుకు ఉంది. ఇట్లానే కూర్చుంటూ అమ్మవారిని నేను కొన్ని కోరిక పెట్టుకున్నా.
ఓకే.
అంటే కోరిక నాకు ఇంపార్టెంట్ అది. అట్లా నాకు అసలు అవి నువ్వు చెప్పాలనంటే అలానే ఆ వైబ్రేషన్‌లో ఆమె చెప్పింది. సో నాకు ఇవి మంచిగా చేపిస్తా అని చెప్పి. చాలా మిరాకిల్ అనిపించింది నాకు. ఇంత పవర్ఫుల్ అమ్మవారు. సరే అని చెప్పి నేను ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా వా- ఆమె కూడా ఏంటంటే అన్నదానం పెట్టారు. తర్వాత అక్కడ ఉన్న ఇంకొక అమ్మవారు కూడా ఉంటారు, ప్రత్యంగిరాదేవి కూడా. సో అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము.
ఓ
తర్వాత శివుడిని కూడా దర్శనం చేసుకున్నాం, వచ్చేసాం.
వచ్చిన తర్వాత అసలు చెప్పాలంటే ఒక రెండు రోజులకంతా మా అత్తమ్మ కాల్ చేశారు నాకు. ఆహ్, ఇట్లా నీకొచ్చి అమ్మవారు నీకు దర్శనం ఇచ్చి నీకు మంచి చేస్తాను చెప్పింది. ఒక అమ్మవారు నాకొచ్చి కలలో చెప్పారు. అసలు నేను టెంపుల్ వెళ్ళింది ఆమెకు చెప్పానే లేదు.
తెలీదా?
అస్సలు తెలియదు.
ఓకే, గూస్ బంప్స్ వస్తున్నాయి.
కానీ నాకసలు ఎట్లా అయితుంది తెలుసా? నిజంగా ఆమె వచ్చి చెప్పడం మిరాకిల్ అసలు. నువ్వు ఇట్లా వెళ్ళినావు, నీకసలు అమ్మవారు మాట ఇచ్చిందంట నీకిలా చేస్తానని. నేను ఇంకా షాక్ అయ్యాను. అసలు అవును.
అమేజింగ్ అసలు బాబాయ్.
అవునత్త నీకెలా తెలుసంటే నాకిట్లా చెప్పడం వల్ల మరి ఇట్లా ఉదయం ఉదయం చెప్తుందంట అమ్మవారు. అసలు ఆ రోజు మార్నింగ్ శుక్రవారం అది ఉదయం చెప్తుందంట. సరే అవునత్త కరెక్ట్ మీరు చెప్పేది. అలానే అమ్మవారు చెప్పింది అట్లా అన్నా. అసలు ఇవన్నీ ఎంత పవర్‌ఫుల్ అండి. అసలు నిజంగా నాకు ఆమె మా ఫ్రెండ్ తీసుకెళ్ళడం ఏంది, ఆమెకు అసలు దేవుడు అంత నమ్మరు.
<laughs>
బట్ ఆమెకు మంచిగా జరిగినప్పుడు ఆమె ఆ విషయాలన్నీ వెళ్ళి చేసేసొస్తారు. ఆమె ఒకటే చెప్తూ ఉంటది. ఏం లేదండి మనం కష్టపడితేనే మనకొస్తుంది. ఇవన్నీ ఎట్లా నమ్ముతాం. కానీ ఆమె లైఫ్‌లో ఒక ఎక్స్‌పీరియన్స్ అసలు. అందుకే ఆమె నమ్మింది. నన్ను తీసుకెళ్లారు. నాకు ఇవి ఆ రోజులోంచి అసలు నిజంగా లైఫ్‌లో ఎంత పెద్ద పొజిషన్‌కు వచ్చామంటే అసలు మర్చిపోలేదు నేను.
మీరు కోరుకున్న కోరిక కూడా నెరవేరిందా?
నెరవేరింది.
నెరవేరింది.
ఆ! తర్వాత ఇంకొక విషయం చూడండి. ఆహ్, ఈ అమ్మవారి టెంపుల్‌కి ఆహ్, మన సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఎళ్లారు. చాలా మంచి పొజిషన్‌లో ఉన్నారు. ఒకటి చెప్పాలంటే ఏం లేని వాళ్ళు కూడా వెళ్తే ఎంత పెద్ద పొజిషన్‌లో ఉంటారని. మేము చాలా మంచిగా ఉండి ఒక టైంలో మాకు బిజినెస్ లాస్ అయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నేను వెళ్ళాను. సో, అది కూడా చెప్పాలి. తర్వాత అంత మంచిగా అయ్యాం. నెక్స్ట్ అక్కడ పెద్ద పెద్ద ఋషులు అంటే వ్యాస మహర్షి, తర్వాత అగత్య మహర్షి, ఆంగ్రీష మహర్షి ఇట్లా చాలా మందిలు కూడా వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకున్నారు.
అమ్మవారి దర్శనం.
అమ్మవారి దగ్గర. ఆ! తర్వాత మనకొచ్చి ఇప్పుడు ఛత్రపతి శివాజీ. ఓహ్! ఆయన ఎంత అంటే అసలు అక్కడ వెళ్ళి అసలు ఆయన దర్శనం చేసుకున్న ఒక చిన్న హిస్టరీ అవి కూడా ఉంది అక్కడ. ఆయన తర్వాత చాలా బాగా అన్ని విషయాల్లో గెలిచాడని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు.
బా
సో, ఇవన్నీ అంత పవర్‌ఫుల్ టెంపుల్. కానీ అమ్మవారు యాక్చువల్‌గా అంత ముందుగా ఎన్నో సంవత్సరాల ముందుగా వచ్చిన అమ్మవారు. అప్పుడు చిన్నగా ఒక విలేజ్ లాగా ఉండేది కదా! సిటీ అని కాదు అప్పట్లో చెన్నైలో కదా!
అప్పుడు చెన్నై సిటీలోనే ఉంటుందా ఇది?
సో ఆ! ఉంటుంది.
ఓకే
అయితే అప్పట్లో ఏమైందంటే ఆ అమ్మవారికి సింధూరంతో అర్చన చేసేవాళ్ళన్నమాట.
ఓకే ఓకే
ఆహ్, మామూలుగా ఉన్న ఊర్లో ఎట్లా ఉంటారు పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా మనకు అక్కడ ఎల్లమ్మ టెంపుల్, పోచమ్మ టెంపుల్ ఇలా మామూలుగా చేసి గ్రామ దేవతలు ఉంటాయి కదా!
అవును, గ్రామ దేవతల్లాగా.
సేమ్ అలానే ఉండేవాళ్ళు. కానీ అప్పుడు అమ్మవారికి సింధూరం వేసి అర్చన చేసేవాళ్ళు. దానివల్ల ఆమె ఎర్రగా ఉంటదని ఆమెకు చెన్ని అమ్మని పేరు. సో, అప్పుడేమైందంటే ఆ చెన్ని అనేది చెన్నైగా తర్వాత మరివింది.
ఓ, అమ్మవారి పేరేనా అయితే చెన్నై అన్న పేరు?
<chuckles> చెన్నైని వచ్చింది తర్వాత.
అరే రే రే రే, అద్భుతం.
సో, అందుకని ఆహ్, అక్కడ వచ్చి చెన్నైనొచ్చింది. బట్ ఆ అమ్మవారు అసలు ఈ రోజు కూడా ఎంత పెద్ద ప్రాబ్లమ్‌లో ఉన్నవాళ్ళు కూడా ఒక్కసారి అయితే ఆ అమ్మవారు ముందుగా ఒక టూ మినిట్స్ అను ఆమె ఫేస్ టు ఫేస్ చూసి మొక్కాలి.
చూడాలి. ఓకే ఓకే
ఎందుకంటే అక్కడ శ్రీచక్రం ఉంటుంది. ఒక్కసారి మనకు అర్థమైపోతుంది. ఆమె మనం అసలు ఒకవేళ నా కోరిక ఇట్లా కావాలనంటే మనకు ఆ వైబ్రేషన్‌లోనే తెలుస్తది. సో, అది నిజమైన భక్తితో వెళ్ళాలి. అసలు చేయాలి. అయితే మనకేంటంటే మనస్ఫూర్తిగా కోరుకుని రావాలి. మనం అనుకున్నది మంచి విషయంగా ఉండాలి అంతే.
అంతే, ధర్మబద్ధమైనటువంటి కోరిక అయితేనే నెరవేరుతుంది, అందులో ఇంకా డౌటే లేదు.
అంతే. ఆ! అవును. సో హ్మ్. అవును. అలా కోరుకొని రావాలి.
రైట్.
తప్పకుండా బాగా అయితారు.
ఎక్కడండి చెన్నైలో ఎక్కడుంది టెంపుల్?
చెన్నైలో వచ్చి పారిస్ కార్నర్‌లో ఉంది.
ఆ!
ఆహ్, దాన్ అది జార్జ్ టౌన్ కూడా చెప్తారు.
ఆ!
సో, అది మనకేందంటే అడ్రెస్ కూడా మనం పెడతాము.
షూర్ షూర్.
పెడతాము. జనులు కూడా వెళ్ళని తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకొని అది అసలు కాళికాంబల్ టెంపులే.
ఏమని ఉంటుంది టెంపుల్ పేరు? కాళికాంబల్ టెంపులే.
హ్మ్. అసలు ఆహ్, ఆయన చూడండి శివుడు ఇప్పుడు కామధేను ఎంత అష్టైశ్వర్యం ఇస్తుంది.
యా.
అలానే ఆ టెంపుల్ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఒక పెద్ద పొజిషన్‌కయితే వెళ్తారు. ఇది గ్యారంటీ నేను చెప్తున్నా.
అబ్బాబా, అమేజింగ్.
ఎందుకంటే ఆయన ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి చూడండి ఇప్పుడు ఆహ్, సూపర్ స్టార్ కూడా నార్మల్‌గా ఉన్నప్పుడు ఎళ్లారు. ఈ రోజు ఎంత మంచి పొజిషన్. సో, తప్పకుండా ఒక మంచి నేమ్ అండ్ ఫేమ్, వాల్యూ ఫైనాన్షియల్‌ది అన్ని విధంగా సెటిల్ అయిపోతారు వాళ్ళు.
రైట్ రైట్.
ఎక్కడా గాని వాళ్ళకి తిరుగే లేదు. అదైతే
ఇప్పుడు ఒకవేళ రామేశ్వరం యాత్రకి ఏదైనా వెళ్తే ఆ, చెన్నై ఒకవేళ టచ్ అయితే గనక చక్కగా ఒకసారి అమ్మవారి టెంపుల్ ని దర్శనం చేసుకొని వస్తే బాగుంటుంది, అంతే కదండి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. తంపు అవును.
ఇప్పుడు ఏంటండి పెద్దగా ఉందా టెంపుల్ లేకపోతే ఎట్లుంటుంది?
లే లే. ఆ టెంపుల్ వచ్చి మనకు నార్మల్‌గానే ఉంటుంది అసలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మరీ పెద్దది కాదు. ఓకే. ఎళ్ళొచ్చు. చాలా మంది వెళ్తూ ఉంటారు.
ఉమ్,
అది తంబు చెట్టి స్ట్రీట్‌ను ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్కడే ఉంటుందన్నమాట అమ్మవారి టెంపులు. మనకు కావాలంటే అవి అన్నీ అసలు అడ్రెస్‌తో అవి పెట్టామంటే వెళ్ళని.
Sure sure.
ఎందుకంటే చెన్నై తప్పకుండా అందరూ ఇది ఓ చాలా ఓల్డ్ సిటీ అది చెన్నై మీకు తెలిసే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంతమంది నమ్మకంగా వెళ్లి చేయించుకున్న వాళ్ళందరూ బాగున్నారు.
ఉమ్.
సో, అయితే ఎవరికైతే భక్తి లేదు, నిజంగానే నమ్మకం లేదు అనే వాళ్ళు కూడా ఎళ్ళొచ్చు. ఆ!
వాళ్ళకు కూడా కోరికలు తీరుతాయి బై the వే, అంతేనా?
<laughs> అంతే. అంతే.
రైట్ రైట్.
<chuckles> అందుకే అంటున్నా.
అద్భుతం అండి, అద్భుతం అండి.
అదే.
మంచి టెంపుల్ ని పరిచయం చేశారు.
అవును.
డెఫినెట్ గా కొన్ని కొన్ని నిగూఢంగా ఉంటాయి, వాళ్ళ- వాటి గురించి తెలియవు.
అవును.
ఏదో మామూలుగా ఏదో చిన్న టెంపుల్ కదా అని అనుకుంటాం, కానీ అక్కడ ఉండేటటువంటి వైబ్రేషన్ లో లేకపోతే ఆ వెళ్ళినట్టయితే ఖచ్చితంగా కాళికాంబల్ టెంపుల్ ని ఖచ్చితంగా దర్శనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్ అండి.
ఓకే.
చా- చాలా చాలా కృతజ్ఞతలు అండి, మంచి టెంపుల్ గురించి మాకు ఇవాళ తెలియజేసినందుకు.
ఓకే అమ్మ.
నమస్తే.
నమస్తే.